ఫేస్ వాడిపోయింది 2 రోజుల నుంచి నా ఫేస్.
దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళిపోతాం.
సమ్మక్క సారక్క ప్రాంక్ అయ్యారు వీళ్ళిద్దరు. హాయ్ ఎక్కడ పోతున్నాం?
హాయ్, గుడికి.
ఆ? సమ్మక్క సారక్క అని ప్రాంక్ చేసి ఇక్కడ తీసుకొచ్చేసినాం. హాయ్ హాయ్ చెప్పురా, ఎప్పుడు సైడ్ యాంగిలే వస్తారు మీరు.
సమ్మక్క సారక్క వెళ్దాం అనుకున్నాము.
ఇప్పుడు అసలు సిసలైన వ్లాగ్ స్టార్ట్ అవ్వబోతుంది. అయితే ఫస్ట్ ఇక్కడ నాకు బయటికి వెళ్ళగానే, రూమ్ నుంచి బయటికి రాగానే సబ్స్క్రైబర్స్ కనిపించారు. ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు, నేను కూడా హ్యాపీ ఫీల్ అయినా. అండ్ తర్వాత ఇక్కడ రాజగోపురం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంటర్ అవ్వాలి. కాకపోతే ఇక్కడ గేట్ క్లోజ్ ఉంది. పక్క నుంచి అంటే సైడ్ నుంచి, లెఫ్ట్ సైడ్ నుంచి, అంటే 4 వేస్ ఉన్నాయి. మనం ఎటు నుంచి అయినా లోపలికి వెళ్ళొచ్చు, ఎటు నుంచి అయినా బయటకు రావచ్చు. అయితే ఇదే రాజగోపురం. ఈ రాజగోపురం దగ్గరనే మనము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి అన్నా, దేవుణ్ణి దర్శించుకోవాలి అన్నా ఫస్ట్ ఇక్కడ మనము కర్పూరం ఒకటి వెలిగించి, అంటే దేవుడా నేను నీ దగ్గరికి వస్తున్నా అని చెప్పి మనము ఇక్కడ నుంచి మన పూజ స్టార్ట్ చేయాలి.
అంటే ఫస్ట్ అది దీపం వెలిగించినట్టు లెక్క, దాని తర్వాత దేవుని దర్శించుకోవాలి. ఫస్ట్ అయితే గిరి ప్రదక్షిణ చేయాలి. మేము ఉల్టా చేస్తున్నాం ఈరోజు.
కాదు, కానీ ఇప్పుడు గుడి అయితే బంద్ ఉంటుందంట మరి.
కాదా? ఎంత పెద్ద గోపురము! దీంట్లో చిలుకలా? దీంట్లో చిలుకలు కనిపించాలా? ఇప్పుడు వెతకాలా ఇప్పుడు దాంట్లో?
గోపురం తీసుకుంటే మాకు తీసుకోండి.
మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడ మగవాళ్ళు ఎట్లా దండం పెట్టుకోవాలి, ఆడవాళ్ళు ఎట్లా దేవుడికి దండం పెట్టుకోవాలి అని ఉంది. అయితే మనము చేతులు కింద పెట్టాలి, అబ్బాయిలు అయితే చేతులు పైనకెత్తి మొక్కాలి అని ఉంది ఇక్కడ. అండ్ ఇప్పుడు గుడి వ్యూ చూపిస్తాం మీకు. అంటే మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ గుడి వ్యూ కనిపిస్తుంది. 9 గోపురాలు, 9 మనం గిరి ప్రదక్షిణ చేస్తుంటే 9 లింగాలు ఉంటాయి. అట్లే ఇక్కడ 9 గోపురాలు. ఒక పాయింట్ దగ్గర నించొని చూస్తే మనకి 9 గోపురాలు కనిపిస్తాయి. ఆ పాయింట్ కూడా మీకు చూపిస్తా ఎక్కడ నించోవాలి అని. మనం దర్శించుకున్న తర్వాత, అమ్మవారిని అయ్యవారిని దర్శించుకున్న తర్వాత బయటికి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో ఒక చెట్టు దగ్గర ఒక యారో ఉంటుంది, ఆ సర్కిల్లో నించొని మనము చూస్తే మనకి 9 గోపురాలు కనిపిస్తుంది. అరుణాచలం వచ్చిన ప్రతి ఒక్కరూ అట్లా 9 గోపురాల్ని దర్శించుకోవాలి ఆ సర్కిల్లో నించొని. 2 అవర్స్ తర్వాత అమ్మవారిని అయ్యవారిని దర్శించుకున్న తర్వాత మేము బయటికి వచ్చినాం. ఎంత పీస్ఫుల్గా అనిపించింది అంటే మైండ్ చాలా రిలాక్స్డ్గా అనిపించింది. అసలు అరుణాచలంలో అడుగు పెట్టాలి అంటే రాసి పెట్టుండాలి, తలరాతలో ఉండాలి అంటారు కదా. నిజంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాం, అవ్వలేదు. సడన్గా మా తమ్ముడు వల్ల, మా తమ్ముడు ప్లాన్ చేసినందుకు మేము ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకున్నాం.
స్పూనా ఇప్పుడు అది?
బాగుందా? ప్రసాదం బాగాలేకపోవడమా? నెవర్.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
పులిహోర అమ్మవారిది, స్వీట్ అయ్యవారిది, రెండు వచ్చింది.
తిను, కింద పడేయకుండా తినాలి.
దేవదేవుడైన ఆ శివయ్యనైతే దర్శించుకున్నాం. అమ్మవారిని కూడా దర్శించుకున్న తర్వాత ఇక్కడ బయటికి వచ్చిన తర్వాత మాకు ఒక మిరాకిల్, అంటే ప్రతి ఈవినింగ్ ఇట్లా అవుతుందేమో తెలియదు కానీ బయటికి రాగానే గుడి చుట్టూ ఈ బర్డ్స్ అన్ని ప్రదక్షిణ చేస్తుంటే నిజంగా అసలు గూస్ బంప్స్.
ఫస్ట్ మనం స్టార్ట్ చేసే ముందు ఒక కొబ్బరికాయ తీసుకోవాలి, ఒక దీపం తీసుకొని వెలిగించిన తర్వాత లాస్ట్కి వచ్చి హారతి ఇవ్వాలంట. ఇగో సాక్స్ వేపిస్తుర్రు ఈమెకి, రెండు రెండు సాక్సులు గుచ్చుకోవద్దని. మా అమ్మమ్మ దగ్గర ఉండిపో అంటే ఉండని అంటుంది. సరే ఈమె ఎవరికైనా ఎత్తుకోమంటే ఏం చేద్దాం చెప్పు? ఏం పనిష్మెంట్ ఇవ్వాలి? ఆడనే వదిలేస్తాం అంతే. ఎత్తుకో, కాలు నొప్పులు వస్తున్నాయని చెప్పాలి. నువ్వు కూడా ఎత్తుకో అని చెప్పురా. రిటర్న్ మనం ఎత్తుకోమని చెప్దాం. జోక్ కాదు. మా వాళ్ళు ఉరుకుతుర్రు, మా మమ్మీ మా పిన్ని ముందు ముందే ఉరుకుతుర్రు. ఉరుకుతుర్రు ఉరుకుతుర్రు. తర్వాత తీయాలి వాళ్ళది అమ్మమ్మ లాగా. అమ్మమ్మ బిఫోర్ ఆఫ్టర్. వీళ్ళిద్దరు నడుస్తుర్రు ఇప్పుడు. ఇంకో కిలోమీటర్ తర్వాత చూద్దాం.
ఇంకో కిలోమీటర్ సంఖ్య ఉంటుంది.
ఇంకో కిలోమీటర్ తర్వాత ఈడు నెత్తి మీద ఉంటుంది. కళ్ళు మూసుకొని ధ్యానమా? నడుచుకుంటా ధ్యానం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివయ్య నా కాలు నొప్పి రావద్దు, 14 కిలోమీటర్ ఇట్లే నడవాలి అని మొక్కుతున్నావా? గిరివల మార్గం అని ఇక్కడ ఉంది. మొత్తం రోడ్ రోడే. మా మమ్మీ ఇప్పుడే కుంటుకుంటా నడుస్తుంది. 200 meters 5 minutes later ఎక్కేసింది.
మోక్ష మార్గం చూడాలంటే 9వ లింగం కుబేరలింగం.
కుబేరలింగం దగ్గర ఉంటుంది.
ఇది ఆపోజిట్ మోక్ష మార్గం.
మోక్ష మార్గం.
కుబేరలింగం 9వ లింగం, దానికి ఆపోజిట్ లో మోక్ష మార్గం.
మోక్ష మార్గం కుబేరలింగం ముంగలు ఉంటుంది.
అవును.
14 కిలోమీటర్ టోటల్.
ఇప్పుడు రెండో లింగం అగ్నిలింగం.
అగ్నిలింగం
దాని కింద వచ్చి రమణ మహర్షి ఆశ్రమం. అది లింగాలు చేరదు. ఇది అగ్నిలింగం, దాని పక్కనే రమణ మహర్షి ఆశ్రమం. దానికి దండం పెట్టండి.
ఆశ్రమం
పక్కన పక్కనే. అది దండం పెట్టేసి స్ట్రైట్ కొడితే మూడోది యమలింగం, నాలుగోది నిత్యలింగం,
యమలింగం, నెర్తిలింగం, యమలింగం, నెర్తిలింగం,
ఐదోది వచ్చి సూర్యలింగం. సూర్యలింగం కనపట్టినది ఏదంటే మ్యాప్ లో ఉండేది 8 లింగాలు, ఉండేది 10 లింగాలు.
ఓ
ఏమే సూర్యలింగము ఆ చంద్రలింగం మ్యాప్లో రాదు స్వామి, మీరు లెక్క పెట్టుకోవాలి.
లెక్క పెట్టుకోవాలి.
ఏం ప్రాబ్లం లేదు. అగ్నిలింగం అయితే రైట్ సైడ్ లింగం, మొత్తం ఎంత లింగము లెఫ్ట్ సైడ్ అవుతుంది.
ఇప్పుడు మేము ఎక్కడున్నాం ఇక్కడ?
మోక్ష మార్గం చూడాలంటే తొమ్మిదో లింగం కుబేరలింగం.
కుబేరలింగం దగ్గర ఉంటుంది.
ఇది ఆపోజిట్ మోక్ష మార్గం.
మోక్ష మార్గం.
కుబేరలింగం తొమ్మిదో లింగం, దానికి ఆపోజిట్ లో మోక్ష మార్గం.
మోక్ష మార్గం. కుబేరలింగం ముంగలు ఉంటుంది.
అవును.
మేము ఇక్కడ ఫస్ట్ రాజగోపురంకి లెఫ్ట్ సైడ్లో ఇంద్రలింగం ఉంటుంది, అది మిస్ అయినాం. సెకండ్ది అగ్నిలింగం. ఇది రోడ్కి రైట్ సైడ్లో ఉంటుంది. ఇది ఒక్కటి మాత్రమే రైట్ సైడ్లో ఉంటుంది, మిగతా అన్ని లింగాలు లెఫ్ట్ సైడ్లోనే ఉంటాయి. అండ్ థర్డ్ది యమలింగం. మనం గుడి చుట్టూ ఎట్లయితే ప్రదక్షిణ చేస్తామో ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా అట్లే చేయాలంట.
ఆరు కాళ్ళ నంది.
ఆరు కాళ్ళ?
అగో ఇది లెగ్గే ఇది.
అవునా?
ఇగో గోరు.
అవునా?
గోరు కనిపించట్లే నీకు?
ఓకే, కానీ నేను అంటే అదేదో అనుకున్నా.
లే. అయితే స్వామి చెప్పు, ఆరు కాళ్ళ నంది అని మా బిడ్డ కరు.
స్వామి నందీశ్వర ఆరుగాల నందిమ్మ.
పట్టు, పట్టు, తీ, తీ, తీ.
ఎప్పుడైనా సరే ఇట్లా నేను పోయి డాడీ.
ప్రోక్షణ ప్రోక్షణ.
ప్రతిసారి ఇట్లే మొక్కినా అంటే నిజంగా thank you, thank you, thank you Basavanna.
మనస్ఫూర్తిగా
Shambho Shankara, Shambho Shankara, ఓం నమ శివాయ.
ఇక్కడ దుర్వాస మహర్షి టెంపుల్ దగ్గర ఎన్ని ఇల్లులు కట్టిరంటే అన్ని ఇల్లులు కట్టిరు. ముడుపులు కూడా అన్నే కట్టిరు. మేము ఇక్కడ ఫ్లవర్స్ అనుకున్నాం ఇవి, కానీ ఎన్ని అబ్బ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  కొంచెం లక్షలు ఉండొచ్చు, వేలు కూడా కాదు లక్షలు. ఆ ఫ్లవర్ చెట్టుకి ఫ్లవర్స్ అనుకున్నాం మేము, ఎన్ని ముడుపులు బా ఎంత పవర్ఫుల్ ఉంటే ఇట్లా ఇక్కడ కడతారు. ఇల్లులు కూడా కట్టారు. ఈ దుర్వాస మహర్షి టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే మనము యమలింగం దాటిన తర్వాత ఒక 1 కిలోమీటర్ తర్వాత ఉంటుంది ఇది.
అసలు అరుణాచలం అంటేనే మన మనసు, మన బాడీ చలించేటట్టు ఒక ఫీల్. దాంట్లో ఇదొకటి దుర్వాస మహర్షి దగ్గర ఉన్న ప్లేస్ ఎంత బాగుందంటే, ఎంత పీస్ఫుల్గా ఉందంటే, ఇక్కడ ముడుపు కడితే పిల్లలు లేనోళ్ళు ఇక్కడ ఈ చెట్టుకి ఉయ్యాల కడితే పిల్లలు సంతానం కలుగుతుందంట. ఇల్లులు ఇట్లా పెడితే ఇల్లులు అవుతుందంట. అండ్ ఇక్కడ ఫైనాన్షియల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా ముడుపు కట్టాలి, అయితే పోతుంది అని అంటే నేను ఒక ముడుపు కట్టేసిన. నేను ఎప్పుడు నా లైఫ్లో ఇట్లా కాయిన్ నించోబెట్టలేదు. ఫస్ట్ టైం ఇట్లా కాయిన్ నించోబెట్టగానే నించుంది. ఎవరో ఎప్పుడో కామెంట్ పెట్టారు అన్నీ నీకే జరుగుతాయా అని, మరి జరిగింది కదా. అంటే నేను ఎందుకు ఇంత హ్యాపీ ఫీల్ అవుతున్నా అంటే ఇక్కడ పాపం మా మమ్మీ మా పిన్ని చాలా కష్టపడ్డారు, నాకు మాత్రమే కాయిన్ నించింది.
నువ్వుల పట్టి తీసుకొచ్చిండు.
ఇంకా వస్తూ ఉంటే వస్తూ మనకి ఇక్కడ జింకలు కనిపిస్తుంది.
తింటారా? లప్ప లప్ప
ఇక్కడ జింకల్ని కూడా చూడాలంట. ఫిఫ్త్ వన్ వచ్చేసి నైరుతి లింగం. ఇక్కడ ప్రదక్షిణ చేస్తూ ఉంటే మన ఓపిక ఎంతవరకు ఉంది, అసలు మనం ఎండ్ వరకు వెళ్తామా, 14 కిలోమీటర్స్ నడుస్తామా, మన పైన మనకే ఒక సవాల్.
పంచభూతాల్లో ఇదొకటి. పంచభూతాల్లో ఇదొకటి అని అర్థం. కన్నమ్మా బిజినెస్ చేసావా డాడీ? బిజినెస్.
నేను 2 రోజుల ముందు వస్తా. మీరు వస్తున్నారు, ఎవరైనా మన వాళ్ళు వస్తారుగా.
చాయ్ లవర్స్ వీళ్ళు. నీ చాయ్ ఏదక్క? ఎంత వరకు అవుతుంది? ఇప్పుడు టైం మాత్రం 8:30 అయింది. మేమైతే 10 వరకు అనుకుంటున్నాం, మరి ఎక్కడి వరకు తెలియదు. 5:20కి స్టార్ట్ చేసినాం. అక్కడ డాడీ.
నాకైతే ఎగ్జైట్మెంట్ ఏముందంటే మోక్ష మార్గంలో వెళ్ళాలని.
వాళ్ళకే వెళ్ళాలని. ఎట్లా వెళ్తాడు డాడీ? పక్క ఉండు కదా.
నేను పక్క
ఆహా, నువ్వు ఎక్సైట్మెంట్ ఎక్కడ ఫీల్ అవ్వాలి? తమ్ముడు దగ్గర ఫీల్ అవ్వాలి. తమ్ముడు వెళ్ళనే
వెళ్ళాలి. దేవుడు పేరు కరెక్ట్ మోక్ష మార్గంలో వెళ్ళిపోవాలి.
అయితే 8 కిలోమీటర్ నడిచి ఇగో వీళ్ళు ఇగో ఇట్లా అయిపోయారు. ఇగో ఇగో ఈమె వల్ల ఏమో వీళ్ళందరూ ఇట్లా అయిపోయారు.
ఈమెకి ఇప్పుడు
మసాజ్ చేయించుకుంటారు, మసాజ్.
నాకు ఇగ రాకి ఇక పట్టు.
ఏ
ఏ ఇక పట్టు. నాకు తిప్పు ఇక చాయ్ తాగుతుంది.
చాయ్ ఎట్లుందక్క? అయ్యో, అప్పటి నుంచి ఇట్లా ట్యాప్ చేసి అయిపోతుండే, అంత బ్లర్రే తీసినావు నువ్వు. ఈమె క్యాండీ లవర్. మమ్మ నేను బంగారు తల్లిరా ఇది. తిను. ఎట్లుంది?
బా, నడిచినట్టే లేదు అసలు.
ఆ?
బా, మళ్ళీ నడుద్దాం బా. ఫస్ట్ నుంచి.
ఆ, ఎట్లుంది? ఫ్రీ అయిందా? ఇంకేందిగా.
రిలాక్స్.
సిక్స్త్ లింగం వచ్చేసి వరుణలింగం. నిజం చెప్తున్నా, నైట్ టైంలో గిరి ప్రదక్షిణ చేస్తే ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది. డే టైంలో వెహికల్స్ అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి మనకంతా అంటే మైండ్ డిస్ట్రాక్ట్ అవుతుంది. కానీ నైట్ టైంలో చేస్తే చాలా పీస్ఫుల్గా దేవుణ్ణి దర్శించుకుంటూ దేవుడితోనే ఉన్నట్టు.
కుబేరలింగం ఇంకా 4 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 11 అవుతుంది. మేము 10కి అయిపోతుందా అనుకున్నాం కానీ 11 అయింది. ఇప్పుడు మాకు 12 అవుతుంది, ఇంకా 1 అవర్ అవుతుంది 4 కిలోమీటర్స్ నడవడానికి. ఇంకా 4 కిలోమీటర్స్ ఉంది. మళ్ళీ ముసలోళ్ళు అయిపోయారు. మా బ్యాచ్ అలగ్ బ్యాచ్ ఇది. ఇది దేవుడి బ్యాచ్. మేము అందరం దేవుడి మీద భారం వేస్తాం తప్ప కాళ్ళ మీద భారం వేయం మేము. వీళ్ళు మిషన్ల మీద భారం వేసారు.
రిలాక్స్ అవ్వంట, రిలాక్స్ రిలాక్స్.
అమ్మమ్మకి రూమ్లోనే కూర్చోబెట్టేసినాం, గిరి ప్రదక్షిణ చేయలేదు అని చెప్పేసి.
మేము ముగ్గురం.
తర్వాత ఇక్కడ మేము ముగ్గురం దైవ భక్తులం, వాళ్ళేమో దొంగ భక్తులు అని చెప్తున్నా ఇక్కడ నేను.
3.
ఎందుకంటే వాళ్ళు పాపం కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, దొంగ దైవం అని ఏమీ లేదు, కాళ్ళు నొప్పులు వస్తే ఎవరేం చేస్తాం చెప్పండి. అందుకే అక్కడ వాళ్ళు మసాజ్ చేయించుకున్నారు. మేము అసలు ఎక్కడ లేదు, మొత్తం భారం అంతా దేవుడి మీదనే వేసినాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నేను, మా పిన్ని, మా డాడీ ఇక్కడ కుబేరలింగం దర్శించుకున్న తర్వాత
ఓం నమ శివాయ,
తీసేనా ఇంతేనా?
లాస్ట్లో మోక్ష మార్గం వస్తది. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ఇక్కడ పెద్ద లైన్ ఉంది, 1 అవర్ అవుతుంది, 2 అవర్స్
ఓం నమ శివాయ.
ఈయనే ఉండు బా, నువ్వు ఈయనే ఉండు బా.
అవుతుంది అని చెప్పి చూద్దాంలే నెక్స్ట్ టైం అని అనుకుంటే మాత్రం
వాళ్ళు
మనం చూసుకోవాలి కదా మనం కూడా ఎట్ట పోయేది.
ఇంకా మీరు ఇక్కడికి వచ్చి వేస్ట్ అని నేను చెప్తా. ఎందుకంటే అరుణాచలం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ మోక్ష మార్గం నుంచి వెళ్ళాల్సిందే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మన ఈ పుట్టుకని మోక్ష లభించేటట్టు చేయాలి అని అంటే ఈ మోక్ష మార్గం నుంచి నడవాలి అని చెప్పారు.
ఎంత కుల్లా ఉంది, ఎందుకు ఇంత ఇబ్బంది పోయాం, ఎందుకు వెళ్ళిపోయారు?
చాలామంది మా కళ్ళ ముందే, అంటే కొంతమంది లావుగా ఉన్నారు, లావుగున్న వాళ్ళు పట్టలేకపోయారు, ఇంకా బయటకు వచ్చేసారు.
వెళ్ళు ఇవ్వటు బా.
చాలా అంటే ఒక 10 మినిట్స్ అట్లా పాపం ఇరుక్కున్నారు.
ఇగో ఇంత దూరం నడిచినందుకు డెఫినెట్గా మనుషులం కాబట్టి కొంచెం నొప్పులు వస్తాయి, అది కామన్.
మరి
కానీ దేవుడు మాయ ఏంటంటే మళ్ళీ మనం పడుకొని లేచిన తర్వాత మళ్ళీ నొప్పులు అన్నీ పోతాయి, అట్లేం ఉండదు.
నేను
అది దేవుడి దయ, దేవుడు మాయ, దేవుడు లీల.
అంతే.
ఇప్పుడు ఇట్లా అయింది నెక్స్ట్ టైం రాము అని అంటారు కదా, వాళ్ళే మళ్ళీ వస్తారు, వాళ్ళే వస్తారు.
నేను వచ్చిన నేను 2 టైమ్స్,
ఇది థర్డ్ టైమా?
ఇది థర్డ్ టైం. కాకపోతే 2 టైమ్స్, ఇది రెండోసారి నడవడం.
మేము ఫస్ట్ టైం, రెండోసారి నడవడం.
ప్రదక్షిణ అయితే రెండోసారి.
మేము ఇంకా మొత్తానికి అన్ని లింగాలు దర్శించుకున్నాం. లాస్ట్కి ఈశాన్య లింగం ఉంది. ఈశాన్య లింగం దర్శించుకున్న తర్వాత ఫస్ట్ మర్చిపోయిన ఇంద్రలింగం ఉంది, అది కూడా దర్శించుకొని రాజగోపురం దగ్గర ఇంకా ఎండ్ పాయింట్.
ఇంకా ఫైనల్గా ఈశాన్యలింగంని దర్శించుకున్న తర్వాత మనం ఇక్కడ ఎక్కడైతే మనం ఆగినాం, స్టార్ట్ చేసినామో అంటే రాజగోపురం దగ్గర, అక్కడికి వచ్చిన తర్వాతనే మనకు ఒక ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు.
అక్కడికి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి దేవుడికి హారతి ఇచ్చి, అంటే రాజగోపురం ముందు హారతి ఇచ్చిన తర్వాతనే మన ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. చాలా అంటే చాలా మనసుకి ఒక తెలియని ఒక ఫీల్, ఒక హ్యాపీనెస్, ఒక ప్రశాంతత. 14 కిలోమీటర్ నడుస్తుంటే ఎంత కాలు నొప్పులు వచ్చినా ముందుకెళ్తున్నామా, అట్లే మన లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా ముందుకెళ్ళిపోవాలి అంతే. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నా. నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.